ఒరిస్సాలో రామ్ చరణ్ సినిమాలు చూస్తారా?
ఆ, చూస్తామండి.
ఓకే, ఎలా అనిపించింది చిక్రీ సాంగ్ మరి?
చాలా బాగుంది అండి.
ఈ జాన్వీ కపూర్ ఎలా అనిపించింది?
చాలా మంచి, I mean చాలా క్యూట్ గా అండ్ చూడడం కూడా బాగుంటారు అండ్ యాక్టింగ్ కూడా బాగానే చేస్తారు. I think so. నేను తెలుగులో చెప్పాలి అంటే నాకు ఫ్లూయెంట్ తెలుగు రాదు కాబట్టి ట్రై చేస్తున్నా తెలుగులో చెప్పడానికి. నాకంటే చాలా బాగా నచ్చింది అండి.
ఓకే, అంటే ఒక ఒరిస్సా గల్ వేయండి తెలుగు హీరో మా చరణ్ అంటే ఎందుకు మీకు అంత పిచ్చి ఎందుకు?
అంటే ఎలా చెప్పాలి, I mean నాకు అంత నేను చెప్తానంటే నాకు ఫ్లూయెంట్ తెలుగు రాదండి. కాకపోతే నాకు చాలా I mean చాలా ఇష్టం అండ్ నా ఫేవరెట్ రాల్.
ఆ చిక్రీ సాంగ్ లో స్టెప్ ఎలా వేశారు చరణ్ అన్న?
చాలా బాగా ఇష్టం.
ఓకే, లుక్స్ ఎలా ఉన్నాయి చరణ్ అన్నవి?
చాలా బాగున్నాయండి.
ఓకే, అంటే జాన్వీ కపూర్ నడుచుకుంటూ నడుము తిప్పుకుంటూ వెళ్తుంటే రామ్ చరణ్ వెనకాల నడుచుకుంటూ వస్తే ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
లవ్లీ అనిపించిందా?
యా.
సో కలెక్షన్ ఎన్ని కోట్లు రావచ్చు? ఒక థౌసండ్ కోట్స్ రావచ్చా?
తనకన్నా ఎక్కువ కూడా రావచ్చు.
ఓకే, peddi బ్లాక్ బస్టర్ అవుతుందా కాదా?
అవుతుందండి.
సో వన్ వర్డ్ అబౌట్ ఒక ఒరిస్సా ఫ్యాన్ గా మా చరణ్ అన్నకి ఏం చెప్తారు?
అయ్యో, చెప్పాలంటే నా- చెప్పాలంటే నేను ఎక్కువే చెప్తా, బట్ నాకే అంత చెప్పాలంటే తెలుగు కూడా రాదండి. ఎందుకంటే యా.
Thanks అండి, thanks అండి. నైస్.
ఓకే, చెప్పండి, చిక్రీ సాంగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది అండి.
చెప్పింది కదా.
సో peddi movie experience ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది.
తెలుగు రాదు.